దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ ప్రకంపనలు సరిగ్గా పార్లమెంట్ ఎన్నికల వేళ మరింత దుమారం రేపుతున్నాయి. అటు ఢిల్లీ, ఇటు తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తున్నాయి. కోట్ల కుంభకోణం వెనుక ఎవరున్నారు? అసలు సూత్రధారుడు ఎవరు? ఎవరెవరికి ఎంత ముడుపులు ముట్టాయన్న దానిపై కూపీలాగుతుంది ED.
Delhi liquor scam case దేశ రాజకీయాల్లో కలకలం రేపుతుంది. హస్తినలో ఆమ్ ఆద్మీ నేతలతో పాటు ఇటు బీఆర్ఎస్ శిబిరంలోనూ కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఏళ్ల తరబడి విచారణ జరుగుతూ ఉండగా సరిగ్గా సార్వత్రిక ఎన్నికల వేళ కీలక నేతల మెడకు ఉచ్చు బిగిస్తుంది. ఇప్పటికే పలువురు అరెస్టై జైలు జీవితం అనుభవిస్తూ ఉండగా ఈ కేసులో మరింత మందిపై ఫోకస్ పెట్టింది ఈడీ. ఇందులో భాగంగానే ఎమ్మెల్సీ కవిత ఇంట్లో సోదాలు, ఆ వెంటనే అరెస్ట్, ఆపై కస్టడీ. ఇలా కవితను ఊపిరి సెలవునివ్వడం లేదు liquor scam case. ఇలాంటి పరిణామాల మధ్య కేజ్రీవాల్కు మరోసారి అంటే తొమ్మిదోసారి సమన్లు జారీ చేయడం హాట్ టాపిక్గా మారింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు ఇప్పటికే 8 సార్లు విచారణకు ఆదేశిస్తూ నోటీసులు ఇచ్చిన ఈడీ అధికారులు మార్చి 21న విచారణకు హాజరు కావాలంటూ తాజాగా తొమ్మిదోసారి కూడా నోటీసులు ఇచ్చింది. మనీ లాండరింగ్కు పాల్పడ్డారన్న ఆరోపణల కారణంగా సమన్లు జారీ చేశారు. ఓవైపు ఎమ్మెల్సీ కవితను ఢిల్లీలో కస్టడీకి తీసుకున్న వేళ కేజ్రీవాల్కు నోటీసులు ఇవ్వడం చర్చకు దారితీసింది. ఈడీ ఆదేశాల మేరకు కేజ్రీవాల్ విచారణకు హాజరైతే కవితతో కలిపి ఎంక్వైరీ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మేరకే కేజ్రీవాల్కి నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తోంది. మరోవైపు రౌస్ అవెన్యూ కోర్టులో కేజ్రీవాల్పై రెండుసార్లు ఫిర్యాదు చేసింది ఈడీ. తాము పంపిన నోటీసులకు స్పందించడం లేదని, విచారణకు సహకరించడం లేదని ఫిర్యాదులో తెలిపింది. ఈ పరిణామాల మధ్య కోర్టు ఆదేశాలతో సీబీఐ ప్రత్యేక కోర్టు ఎదుట హాజరయ్యారు ఢిల్లీ సీఎం. అయితే విచారణ సమయంలో కేజ్రీవాల్కు ఊరటనిస్తూ బెయిల్ మంజూరు చేసింది న్యాయస్థానం. కేజ్రీవాల్పై అభియోగాలన్నీ బెయిల్కు అనువుగా ఉన్న సెక్షన్లేనని పేర్కొన్న కోర్టు ₹1,00,000 బాండ్, 15,000 పూచీకత్తుతో బెయిల్ మంజూరు చేసింది. అయితే ఈసారైనా కేజ్రీవాల్ ఈడీ ముందుకు వెళ్తారా లేదంటే ఎప్పటిలాగే డుమ్మా కొడతారన్న విషయం ఆసక్తి రేకెత్తిస్తుంది. ఒకవేళ అదే జరిగితే కేజ్రీవాల్పై తదుపరి చర్యలు ఎలా ఉండనున్నాయి, కవిత మాదిరే కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేస్తారా అన్న ఉత్కంఠ నెలకొంది. ఇక మరోవైపు ఈడీ కేసులు మోదీ రాజకీయ కుట్రేనంటూ మండిపడుతున్నాయి ఆప్, బీఆర్ఎస్ పార్టీలు. ఈ నేపథ్యంలో కేజ్రీవాల్కు నోటీసులు ఇచ్చిన ప్రతిసారి తమ నిరసనను వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున ఆమ్ ఆద్మీ నేతలు ఆందోళన చేస్తున్నారు. ఇటు తెలంగాణలోనూ కవిత అరెస్టుతో గులాబీ నేతల నిరసనలు కొనసాగుతున్నాయి. న్యాయపరంగా తేల్చుకుంటామని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు.